కేసీఆర్ను A1గా చేర్చండి అని చెప్పేసి నిన్న అరుణ్ కుమార్ గారు, అడ్వకేట్ అరుణ్ కుమార్ గారు పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మరి phone tapping case ఏదైతే ఉందో ఆ phone tapping కేసులో కేసీఆర్ను A1గా చేర్చాలని కోరుతూ పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో అరుణ్ కుమార్ శుక్రవారం కంప్లైంట్ చేశారు. కేంద్ర హోంశాఖకు తప్పుడు వివరాలు పంపించి తన ప్రత్యర్థుల ఫోన్లతో పాటు ప్రభుత్వ అధికారులు, సొంత పార్టీ నేతలు, మీడియాలో ఉన్న వారి ఫోన్లను కూడా ట్యాపింగ్ చేయించారని ఆరోపించారు. ఈ వ్యవహారంలో పాత్ర ఉన్న అధికారులపైన చట్టపరంగా చర్యలు తీసుకోవాలని ఫిర్యాదులో పేర్కొన్నారని చెప్పేసి అడ్వకేట్ అరుణ్ కుమార్ గారు నిన్న పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. అయితే ఈ విషయానికి సంబంధించిన విషయంలో phone tapping కేసులో ప్రణీత్ రావు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు ఆ ప్రణీత్ రావుకు సంబంధించిన విషయంలో ఏమేమి జరుగుతుంది ఏందని మనం చూస్తున్నాం. అయితే ఈ phone tapping చేయించిందే kcr. దీన్ని మొదటి నుండి ఆ గౌరవ ఆకునూరు మురళి కానీ, లేదు అని అంటే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు కానీ, లేదు అని అంటే బండి సంజయ్ లాంటి నాయకులు కానీ, ఈటల రాజేందర్ అయితే చాలాసార్లు ఈటల రాజేందర్ మొత్తుకున్నాడు. అంటే ఎందుకు వీళ్ళు అన్నారు అని అంటే వాళ్ళకి క్లియర్గా తెలుసు. అంటే ఈరోజు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు కానీ, లేదంటే ఆకునూరు మురళి గారు కానివ్వండి, లేదంటే ఈటల రాజేందర్ లాంటి బీజేపీ నాయకులు కానీ, కాంగ్రెస్ నాయకులు revanth reddy కానీ, మిగతా నాయకులు కానీ, వీళ్ళందరూ కూడా వాళ్ళు మాట్లాడుతున్నటువంటి ఫోన్లు కానీ, వాళ్ళు చేస్తున్నటువంటి పనులు కానీ అవన్నీ ముందుగానే ఇంటెలిజెన్స్ వాళ్ళకి తెలిసిపోతున్నాయి. ఈ ఇంటెలిజెన్స్ వాళ్ళకి తెలిసిన ప్రతి విషయం kcr తెలుస్తుంది. వీళ్ళు ఆలోచించేటువంటి ఆలోచనలు, మాట్లాడుకునేటువంటి సంభాషణలన్నీ కేసీఆర్కు తెలుస్తున్నాయి అనే అనుమానం ఏదైతే ఉందో అది నిజమనే విషయం చాలామందికి తెలిసింది. ఆ తర్వాత యాపిల్ ఫోన్లు వాడుతున్న వాళ్ళ ఫోన్లు కూడా ట్యాపింగ్ అవ్వడము, దానికి కేంద్రంలో బీజేపీ చేసే పని అదే, రాష్ట్రంలో kcr చేసినటువంటి పని కూడా అదే అనే విషయం కూడా అందరికీ అర్థమైపోయింది. మరి ఈ phone tapping కేసుకు సంబంధించిన విషయంలో కేసీఆర్ను A1గా చేర్చాలి, ప్రణీత్ రావు ఎవరైతే ఉన్నారో ఆయన కాదు, కేసీఆర్ను A1గా చేర్చాలి, చేయించింది మొత్తం కూడా kcr అనే విషయాన్ని ఈరోజు అడ్వకేట్ శరత్ కుమార్ గారు అంటున్నాడు, సరే అడ్వకేట్ అరుణ్ కుమార్ గారు అంటున్నారు. మరి అడ్వకేట్ అరుణ్ కుమార్ గారు చేస్తున్నటువంటి విషయం ఏదైతుందో దీని మీద revanth reddy ప్రభుత్వం ఎట్లా స్పందిస్తుంది? ఎందుకనంటే అధికారంలోకి రాకముందు revanth reddy కానీ, ఆయన మంత్రివర్గం కానీ, చాలామంది ఎమ్మెల్యేలు కానీ క్లియర్గా మాట్లాడారు, ఎస్ మా ఫోన్లు ట్యాపింగ్ అవుతున్నాయి, మాకు kcr మీద అనుమానం ఉందని. మరి ఇప్పుడు ఏం చెప్తారు? కేసీఆరే ఆ phone tapping చేయించిండా లేదా అనే దాని మీద revanth reddy ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుంది ఏంది అని చూడాల్సిన అవసరం ఉంది. మరి phone tapping విషయంలో మాత్రం ఐఏఎస్ ఐపీఎస్ అధికారులను కూడా వదలకుండా, ఐఏఎస్ ఐపీఎస్ను కూడా వదలకుండా ఎవరైతే రాష్ట్రంలో బీజేపీకి కానీ లేదంటే కాంగ్రెస్ కానీ సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళ ఫోన్లను కూడా ట్యాపింగ్ చేయించినటువంటి ఘనత మరి కేసీఆర్ది. ఆ రోజు ఎలక్షన్ రిజల్ట్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చిన రోజు దాదాపుగా 30 నిమిషాల పాటు సీసీ కెమెరాలన్నీ బంద్ చేసి, ఆ సీసీ కెమెరా బంద్ చేసిన తర్వాత 25 హార్డ్ డిస్కులు ఈ ఫోన్ ట్యాపింగ్లకు సంబంధించినవి, మిగతా చాలా అత్యవసరమైనటువంటి చాలా పకడ్బందీగా ఉండాల్సినటువంటి సమాచారానికి సంబంధించిన విషయంలో ఒక 25 హార్డ్ డిస్కులను కూడా ఆనాడు kcr వాటిని కాలబెట్టిండు.
అంటే వాటి మొత్తం పగలగొట్టించిన అనే విషయాన్ని కూడా మనకు చాలాసార్లు అధికారులు చెప్తా ఉన్నారు. మరి ఏం జరుగుతుంది ఏందో చూడాల్సిన అవసరం అయితే ఉంది. phone tapping case ఇంకెంతవరకు పోతుంది, అందులో ఎవరెవరు ఉన్నారు, ఎవరు బయటకు వస్తారని కూడా చూడాలి.